మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ప్రేమ స్వరూపి అయి మన మధ్యలోకి వచ్చి ఆయన క్రయధనముతో మనల్ని కొననటువంటి దేవుడు కదా. ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. అవును, రోజు చెప్పే మాటలే కదా, వినేటున్న మాటలే కదా అని మనము అనాలోచనతో తీసివేయక జాగ్రత్తగా వినండి. వింటే విశ్వాసము ఇంకా ఎక్కువగా పెరుగుతుంది కదా. కొరింథీయులకు రాసిన పత్రిక 1వ కొరింథీయులకు 6వ అధ్యాయము 20వ వచనం, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. మనము మన సొత్తు కాదంట, ఖచ్చితంగా చెప్తున్నాడు. మీరు అనుకుంటున్నారు నా ఇష్టము, నా కష్టము, నా జీవితము, నువ్వెవడవు, నీకు నేను చెప్పడానికి, సమాధానం చెప్పడానికి, నేనేం చేసుకుంటే నీకెందుకు, నా ఇష్టము, నేను తాగుతాను, నేను తింటాను, నేను ఏమన్నా చేసుకుంటాను అని గర్విస్తున్నటువంటి గర్విష్ఠుల కొరకు చెప్తున్నాడు. నీవు నీ సొత్తు కాదు, విలువ పెట్టి, విలువ పెట్టి కొన్నాను అంటున్నాడు దేవుడు. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. చాలామంది చాలా రీతిలుగా గర్వించి నేనే గొప్ప, నేనే గొప్ప అని మాట్లాడుతుంటారు. ఇలాంటి దుష్టులకి, దుర్మార్గులకి దేవుడు ఈరోజు ఉదయమున ఇదిగో ఖచ్చితమైన వార్నింగ్ ఇస్తున్నాడు. మోషే చెప్తున్నాడు కదా, అటువలే ప్రభువుతో కలిసిన వాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుష్యుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు. మీ దేహము దేవుని ఆలయము, మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరెరగరా? మీలో ఉన్న పరిశుద్ధాత్మ ఎవరున్నారట? మనలో పరిశుద్ధాత్మ ఉన్న అటువంటి దేవునికి మనము, మన దేహము అంతయు కూడా ఆలయమై ఉన్నదని గ్రహించమని దేవుడు చెప్తున్నాడు. మనలో దేవుడు ఆత్మ ఉన్నది, దేవుడు ఉన్నాడు, మనలో ఉన్నాడు. ప్రతి మనిషిలోనూ, ప్రతి ఒక్కరిలోనూ నీలో పరిశుద్ధాత్మ ఉన్నది. మీరు చెప్పొచ్చు, మీరు చెప్పండి, మీలో పరిశుద్ధాత్మ, నాలో పరిశుద్ధాత్మ, నాలో పరిశుద్ధాత్మ. మళ్ళీ చెప్పు, నాలో పరిశుద్ధాత్మ ఉన్నదని ప్రతి ఒక్కరు కూడా చెప్పండి. నాలో యేసయ్య ఉన్నాడు, నాలో పరిశుద్ధాత్మ ఉన్నది.
చెప్తున్నారా? చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి, అలా చెప్పాలి. ఇదిగో చూడండి, వేశ్యతో కలిసి కొనువాడు దానితో ఏక దేహమై ఉన్నాడని మీరెరగరా? చూడండి, వేశ్యతో కలుసుకునేవాడు. అందుకని మోషే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వారిద్దరూ ఏక శరీరమై ఉందురు అని మోషే చెప్పుచున్నాడు కదా. అటువలే ప్రభుతో కలిసి కొనువాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు. వేశ్యతో కలుసుకునేవాడు ఏక శరీరముగా ఉంటున్నాడు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తును ఎవరైతే కలుసుకుని ఆయన శరీరము ఆయన రక్తంలో పాలు పొందుతున్నారో వారందరూ కూడా దేవునితో కలిసి ఉన్నారు. అప్పుడు మీ దేహము దేవుని ఆలయమై ఉన్నది గనక మీలోనున్న పరిశుద్ధాత్మక ఆలయం ఉన్నారని దేవుడు చలవిస్తున్నాడు కనుక ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తోత్రాలు. ప్రతి గృహమును ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి సహాయం చేసి మహిమ ఘనత ప్రభావంలో మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. దేవుని ఆలయమై ఉన్నారు, దేవుడి సొత్తు అయి ఉన్నారని దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి మీరు దేవునికి లోబడండి, దేవుడు దీవిస్తాడు. ఆమేన్.